ఏ చలో వాళ్ళు ఏదో వాళ్ళు కష్టపడుతురు, జాబులు వస్తున్నాయి, పోతురు అనుకున్నారు. కానీ ఇక్కడ నీకు చెప్పినోడు తప్ప నా కృష్ణన్న, నిన్ను ఎవడైతే నిన్ను ఈ వర్గీకరణ చేయాలని చెప్పి ఎవడైతే చెప్పిండు చూడు, వాణ్ణి నేను వంగబెట్టి గుద్దాలి, గుప్పమని గుద్దాలి, అంతే తప్ప ఇంకోటి కాదు. లోకూర్ కమిషన్, ఏ కమిషన్ కూడా చెప్పలే. అన్న మాట్లాడతాడు, మాట్లాడు.
పోనీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చినప్పుడు 96లో జస్టిస్ రామచంద్ర కమిషన్ పడ్డది కదా.
96లో పడ్డది. ఏం చెప్పి ఏముంది?
మరి కమిషన్ రిపోర్ట్ లో మాదిగలకు న్యాయమైన వాటా దక్కలేదు, ఉపకులాలకు దక్కలేదు, మాలలు వాళ్ళ జనాభా కంటే మించి పొందిండ్రు అని చెప్పి లెక్కలు ఇచ్చింది కదా. నీ లెక్కలు నువ్వు దించావు, నా లెక్కలు నేను దించాను. కానీ అంతిమంగా అధ్యయనం చేసి ఇచ్చిన రిపోర్ట్ ఏంటిది? రామచంద్ర కమిషన్ రిపోర్టే కదా.
ఇప్పుడు మందకృష్ణ అన్న ఒకవేళ ఆయన దగ్గర డాటా ఉంటే కరెక్ట్ తీసుకొని వస్తుండే, డాటా లేదు. 1996లో చంద్రబాబు నాయుడు వేసినటువంటి జస్టిస్ రామచంద్ర కమిషన్ వచ్చింది. ఆ కమిషన్ ఏసీ రూమ్లో కూర్చున్నది. మందకృష్ణ పోయి సార్ మొత్తం ఏడ తిరిగిందో చెప్పు, ఒక ఫోటో ఉంటే చూపి వాళ్ళు ఏడ తిరిగిరో, వాళ్ళు ఏడ తిరిగిరో. జస్టిస్ రామచంద్ర కమిషన్ ఆయన ఆంధ్ర, ఆయన ఉత్తరాంధ్ర ఆయన వచ్చిండు. వచ్చి ఆయనకి ఏదో కమిషన్ చంద్రబాబు నాయుడు అని చెప్పిండు. ఆయన ఏం చేసిండు, రూమ్లో కూర్చొని రాసిండు. పోనీ ఆయన రాసింది ఏను తీ, ఏం చెప్పిండు తీ అంటున్నా. పోనీ ఈనాడు లెక్కలు అంటే లేవు, Ramachandra Raju commission, justice Ramachandra commission చెప్పిన లెక్కది అంటున్నా. ఈ టీవీలో చూపి జీతీలు కూడా లేదన్నా కృష్ణన్న. ఎందుకు అంటున్నా, మాదిగలు మంచిగా డెవలప్ అయ్యారు. మాదిగలు తెలంగాణలో నలుగురు ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు నలుగురు. అదే దక్షిణ తెలంగాణలో నాగర్ కర్నూలు కాన్స్టిట్యున్సీలో అచ్చంపేటలో మహేంద్రనాథ్ అనేటువంటి ఒక ఎమ్మెల్యే, ఆయన సచ్చే వరకు ఆయనే ఉన్నాడు. ఆయన చచ్చినాకనే వేరేళ్ళకి ఇచ్చిండు. ఇక ఎమ్మెల్యే అయ్యండు, ఎంపీ అయ్యండు, మినిస్టర్ అయ్యండు, ముఖ్యమంత్రి తప్ప అన్నీ అయ్యండు మాదిగా ఆయన. దాని తర్వాత మంద జగన్నాథం వచ్చిండు, ఆయన 3-4 సార్లు మంత్రి అయ్యాడు, ఏంది మన ఎంపీ అయిపోయాడు. మన గుండురాములు గారు వచ్చారు, ఆయన అచ్చంపేట ఎమ్మెల్యే, ఆయన 2-3 సార్లు ఎమ్మెల్యే, 2 సార్లు మంత్రి, ఓసారి ఎంపీ మాదిగలు. ఇట్లా కుంపాలు కుంపాలు ఉన్నారు వీళ్ళు. ఎదిగినాక అంబేద్కర్ గారికి దండం పెట్టుకొని అంబేద్కర్ గారు వచ్చిన దయ వల్ల మనం బతుకుతున్నామని అనుకోకుండా అంబేద్కర్ గారి మీద మన్ను పోసినటువంటి పాపం తగులుతుంది నీకు. అంబేద్కర్ను తీసుకొని జగజీవన్ రావు తోటోడు, ఎందుకంటే జగజీవన్ రావు ప్రధానమంత్రి, జగజీవన్ రావు ఆ కమిటీలో ఉన్నాడు. ఏ కమిటీలు ఉన్నా అంబేద్కర్ గారు చెయ్యలేని పదవులు భారతదేశంలో చాలామంది చేశారు. ఆ లెక్కన అంబేద్కర్ గారి కన్నా అందరు పెద్దోళ్ళు అవుతారా? ఇట్లా పోల్చనికి ప్రయత్నం చేయకన్నా ఇది ఊకుండా లేక బట్టగాచి మీదేసే తప్ప మీ వల్ల ఏంది కాదు. మీరు ఎన్ని రోజులు ఎగిరితే అన్ని రోజులు ప్రజలకు అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు నువ్వు పెడుతూనే ఉంటావు, మేము చెప్తూనే ఉంటాం. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి మనిషికి వర్గీకరణ జరగదు, వీళ్ళ తొండి ఉద్యమము, ఇది మోసపూరితమైనటువంటి దౌర్జన్యం అని ఈ దేశంలో కాదు తెలంగాణ రాష్ట్రంలో పుట్టిన పిల్లల నుంచి సత్యం ముసలానికి అందరికీ తెలుస్తుంది. ఇక తెలిసినాక మిమ్మల్ని ఎవరిని తిరగనియరు, ఎవరు మాట్లాడనియరు, సాల్ పట్టి కూర్చోరు అని చెప్తారు.
అప్పుడు మీకు అసలు సంగతి అర్థమవుతుంది. అందరు కూడా లైక్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. చాలా మందికి రావాలి, ఫార్వర్డ్ పోవాలి, చాలా మంది తెలుసుకోవాలి వీడియో గురించి.
అది వర్గీకరణ సపోర్ట్ చేసేది కదా. నంబర్ 2. నంబర్ 3, కాంగ్రెస్ కేంద్ర ప్రభుత్వం జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ వేసింది కదా.
<laughs>
ఉషా మెహ్రా కమిషన్ కూడా లెక్కలు తీసింది కదా.
ఏం చెప్పింది?
వర్గీకరణ అమలు జరిగిన కొంతకాలంలో అందరికీ న్యాయం జరిగింది, వర్గీకరణ లేని కాలంలో మాత్రం మాదిగలకు ఉపకులాలకు అన్యాయం జరిగిందని అది చెప్పింది కదా. కాబట్టి నేను చెప్పడం ఏంది, నువ్వు చెప్పడం.
దొరికిపోయాడు కృష్ణాని, అయిపోయింది. వర్గీకరణ జరిగిన సమయం లోపల అంటే అందరికి న్యాయం జరిగిందంట. ఏం చేయాలి, ఏం చేయాలి, నాకు అర్థమవుతలేదబ్బా. వర్గీకరణ జరిగిన సమయం లోపల పెద్ద మోసం జరిగింది, దోపిడీ జరిగింది, పెద్ద కుంభకోణం జరిగింది, ఈ రాజ్యాంగానికి తూట్లు పడ్డాయి వర్గీకరణ సమయంలో. చెప్పినా కదా, బాగా వినండి. నా దగ్గర మార్కర్ లేదు, ఉంటే నా దగ్గర ఉంటే టక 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 గీసి చూపిద్ది. ఇక్కడ ABCDలు వర్గీకరణ న్యాయం జరిగింది కృష్ణ అని చెప్పాడు. ఏంది ఎట్లా న్యాయం జరిగిందంట? ABCD అని వర్గీకరణ చేసిర్రు. ఏల మాదిగ ఉపకులాలు బైన్ల, డక్కలి, మాస్టి, రెల్లి, రెల్లి కాదు, పాకి, పగిడి, ఏమేమో ఉన్నాయి. ఇంకా బేలంగి, టీలంగి అన్నీ ఉన్నాయి ఇలా. ఇంట్లో ఆ కులాలు అన్నీ ఉన్నాయి ఇంట్లో. ఏలా బీల మాదిగలు ఉన్నారు, సీల మాలలు ఉన్నారు. డీల మాలల్లో ఉన్నటువంటి ఆంధ్రలో ఉన్నటువంటి రెల్లి కులాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు డీలా. ఎక్కడ ఎంత జాగ్రత్త అంటే వాళ్ళు ఎక్కడ ఉండరు, ఎన్నో కొంతమంది ఉంటారు. వాళ్ళని తీసుకొచ్చి ఒక తాన పెట్టి మాలల ఉపకులాలలో, మళ్ళీ మాలలు మొత్తం ఒక తాన పెట్టి ఆ రెల్లి వాళ్ళని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి డీలా. ఈ ఏల ఫస్ట్ ఉద్యోగం ఇచ్చినప్పుడు ఏకి ఇయ్యాలి కదా, ఈ ఏల మాదిగ ఉపకులాలు ఎవరు చదువుకోకపోతే ఈ బి మింగిర్రు. ఒకవేళ నువ్వు న్యాయం జరిగిందని ఎప్పుడు చెప్పాలి? ఏ ఉద్యోగము ఏలనే ఉండాలి. వాళ్ళు చదువుకోకపోయినా వాడు 10th fail అయినా సరే, వాడు 10th fail అయినా సరే వానికి కలెక్టర్ ఉద్యోగం ఇవ్వాలి, దమ్ముంటే ఇప్పి. వాళ్ళు చదువుకోని లేకుంటే వాళ్ళ ఉద్యోగం ఆడనే ఉండాలి, వచ్చిందాక ఉండలేదు. ఎంబడే లక్కున మింగిరీళ్ళు మాదిగలు. అంటే మాదిగ ఉపకులాలో ఉన్నటువంటి ఉద్యోగాలు మొత్తం లక్కుమని మింగేసిరు వీళ్ళు. వాళ్ళ ఏలో ఉన్నటువంటి మాల ఉపకులాలను మింగిర్రు, బిలో ఉన్నటువంటి మాదిగల ఉద్యోగాలు మింగిర్రు. సీల మాత్రం మాలలకు వచ్చినాయి, కానీ డీల మాల ఉపకులం ఉంది కదా రెల్లి, ఈ డీల కూడా వాళ్ళు చదువుకోలే, లేదు వాళ్ళు దేశ సంచారాలు ఎక్కడ పోయారో తెలియదు. వాళ్ళ ఉద్యోగాలు మొత్తం మళ్ళీ పైకి పోయింది, మళ్ళీ ఏకి పోయింది. ఫస్టే ఏల లేరు, మరి డీల మిగిలింది పోతే వాళ్ళు తింటారా? వాళ్ళకి పెట్టిందే వాళ్ళు తినలేదు, డీల మిగిలింది కూడా ఇలా ఈడ కూడా ఈడ పెట్టారు. మళ్ళీ ఎవరు మింగిరు? మళ్ళీ మాదిగలే మింగిరు. దీన్ని ఏమంటారు అంటే వర్గీకరణ జరిగినప్పుడు సమన్యాయం జరిగిందని చెప్తున్నారు. చెప్పురే, ఇది మోసమా కాదా మీరు కామెంట్ చేయండి. అంబేద్కర్ గారు సమన్యాయం పెట్టిన రిజర్వేషన్లు బాగున్నాయా? ABCDలు చెప్పినాక మాదిగలు లప్ప లప్ప మింగేది బాగుందా మీరు చెప్పండి.
కుంభకోణం జరిగిందా లేదా? మోసం జరిగిందా లేదా? రాజ్యాంగానికి తూట్లు పడ్డాయా లేదా? వర్గీకరణ చచ్చిపోయిందా లేదా? రిజర్వేషన్లు చచ్చిపోయినాయా లేదా? మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు కామెంట్ చేయండి. దాన్ని పట్టుకొని ఎట్లా మాట్లాడతారు చూడండి. సమన్వయ కృష్ణ ఎట్లా చెప్తాడు చూడండి, మీరే చూడండి.
అది వర్గీకరణ సపోర్ట్ చేసింది కదా.
చూడు, చూడు.
నంబర్ 2. నంబర్ 3, కాంగ్రెస్ కేంద్ర ప్రభుత్వం జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ వేసింది కదా. ఉషా మెహ్రా కమిషన్ కూడా లెక్కలు తీసింది కదా.
ఏమన్నది?
వర్గీకరణ అమలు జరిగిన కొంతకాలంలో అందరికీ న్యాయం జరిగింది.
చూసినావా?
వర్గీకరణ లేని కాలంలో మాత్రం
ఇది నేను చెప్పింది. వర్గీకరణ జరిగినటువంటి 2000 సంవత్సరం, 2004 వరకు, 2000 సంవత్సరం ఉంది కదా, అందరికి న్యాయం జరిగింది అంటున్నాడు. నేను అంబేద్కర్ గారు చేసినటువంటి రాజ్యాంగంలో న్యాయం, రిజర్వేషన్ల న్యాయం ఉందా, ఇలా వర్గీకరణ న్యాయం ఉందా మేము చెప్పిన. దయచేసి మీకు అర్థం కాకుంటే మళ్ళీ చెప్తా, బోర్ ఫీల్ కావద్దు, దయచేసి మీకు దండం పెడతా. మీరందరూ కూడా షేర్ చేయండి, ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, యూట్యూబ్ మన ఛానల్ ముందరకు పంపండి. అంబేద్కర్ గారేమో అందరికీ సమానంగా చెప్పిండు, చదువుకోండి, పోటీ పరీక్షలు రాయండి, ఉద్యోగాలు కొట్టాలని చెప్పిండు. ఈయనేం చెప్పిండు? ABCDలు వర్గీకరించిండు. అప్పుడే రాజ్యాంగం కూని చేసిర్రు, రిజర్వేషన్లు చంపేసిర్రు వీళ్ళు, ఏలగొండ పోయి మాదిగ ఉపకులాలు ఏల పెట్టిర్రు, బీలను మాదిగలను పెట్టిర్రు. మళ్ళీ చెప్తున్నా, దయచేసి బోర్గా ఫీల్ కావద్దు. సీల మాలను పెట్టిర్రు, డీల మాల ఉపకులాలను పెట్టిర్రు. మాల ఉపకులాలు అంటే కేవలం రెల్లి కులాన్ని పెట్టి తీసుకొచ్చి పెట్టిర్రు. అయితే ఈ ఏలా ఉన్న వాళ్ళు ఆ కాలంలో చదువుకోలే, 2000 సంవత్సరాలు వాళ్ళందరూ చదువుకోలే కాబట్టి ఇప్పుడు MBBS చేసిరు అనుకో, MBBS doctor వస్తుంది. ఇంజనీరింగ్ చేసిన అనుకో, ఇంజనీరింగ్ డాక్టర్ వస్తుంది. ఈ ఇక్కడ ఉన్నటువంటి మాదిగ ఉపకులాల MBBS చదివిన వాళ్ళు, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, లేదంటే డిగ్రీ చేసిన వాళ్ళు, లేదంటే అగ్రికల్చర్లో PG చేసిన వాళ్ళు, అగ్రికల్చర్ చదివిన వాళ్ళు, లేదంటే పశువుల దవాఖానకు సంబంధించినటువంటి వెటర్నిటీ చేసిన వాళ్ళు, నర్సు పోస్టులు చేసిన వాళ్ళు, ఈ మాదిగల ఉపకులాలు డక్కలి దాంట్లో, బైండ్ల దాంట్లో, మాస్టర్ దాంట్లో, చిందు దాంట్లో, పాకి దాంట్లో లేరు. ఆ లేకపోయే తలకు లపక్కుమని మింగిరు వీళ్ళు, పక్క పక్క మింగిర్రు. అంటే అందరికి సమన్యాయం జరగలేదు, వీళ్ళే మింగిర్రు. మళ్ళీ ఇది అయిపోయింది కదా, మళ్ళీ బీకి వస్తాయి, మళ్ళీ బీలునే కూడా మింగిర్రు. మళ్ళీ సీలు మాలోళ్ళు మాలోళ్ళు తినరు, ఎవ్వని జోలుకోలే. మాల వాళ్ళు ఎంత పవిత్రంగా ఉండరు మీరు చూడండి. ఇక్కడ డీలోకి వస్తుంది కదా, మళ్ళీ డీకి అవకాశం వచ్చినప్పుడు ఈ మాలలో ఉన్నటువంటి రెల్లీలు అనేవాళ్ళు ఆంధ్రలో ఉండరు, వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలియదు, ఏముంటారో తెలియదు. అది జాగ్రత్తతోని వీళ్ళని పెట్టిర్రు ఈడ. చాలా జాగ్రత్తతోని రెల్లీలను పెట్టిర్రు. ఈ రెల్లీలు ఏం చేసిర్రు? ఈ రెల్లీలు ఏం చేసిర్రు? చదువుకోలేదు. చదువుకోలే కాబట్టి వాళ్ళకి డిగ్రీ లేదు కాబట్టి ఈ ఉద్యోగం చక్కన మళ్ళా పైకి తీసుకుపోయింది.
పైకి తీసుకుపోయి బై, ఇప్పుడు బై వస్తుంది చూడు. ఇప్పుడు క్రికెట్ ఆడాలంటే ఏం చేస్తామంటే ఇట్లా చిట్టి ఉప్పిట్టేస్తే ఏం ఆట ఆడకుండా ఫైనల్ పోతాడు వాడు. అట్లా ఉంది ఇలా పని. ఇది ఈ చక్కన పోతే మళ్ళీ ఏలకు వచ్చిర్రు. ఏల ఎవరు ఉన్నారు? మాదిగ ఉపకులాలు. మాదిగల ఉపకులాలకు ఫస్ట్ వాళ్ళ వాటనే వాళ్ళు తినలేదు, మరి మాలల వాట ఏడ తింటారు? తినరు. చక్కన ఇదే మింగిరు. ఇదంటే సమన్యాయం అంట మందకృష్ణ అబ్బో నాకు అర్థం కాదు. ఇవన్నీ మాదిగలకు పోవాలి ముఖ్యంగా ఈ వీడియో. వాళ్ళకి అర్థమైతే ఇంకా చాలు, మాకు మాలలకు అర్థం కావాల్సిన అవసరం లేదు.